వందనాలండి. ఇప్పుడు పిల్లలు అయిపోయే స్కిట్ మాత్రం ఏ ఒక్కరిని ఉద్దేశించింది కానీ ఎవరినో పాయింట్అవుట్ చేయాలని కానీ కానే కాదు. ఏదైతే వాక్యం చెప్పబడిందో అది ఒకరికొకరు హెచ్చరికగా మాత్రమే పిల్లలు చేస్తున్నారు. దయచేసి దాన్ని సంతోషంగా స్వీకరించండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.
ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభువు రానుండెను. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభువు రానుండెను. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభువు రానుండెను. మహా మహా ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో ప్రభువు వేగమే దిగి వచ్చును. మహా మహా ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో ప్రభువు వేగమే దిగి వచ్చును. ప్రభునందు మృతులు లేతురు, సమాధులు తెరువగా, విశ్వాసులంతా దాతురు మహిమ రూపును వింతగా. ఎత్తబడును సంగము, అయ్యో విడువబడుట ఘోరము. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభు రానుండెను. ఏడేండ్ల భూమిపై శ్రమకాలం, ప్రాణాలు జారే భయకాలం, ఊరలు తెగుళ్ళు దైవ ఉగ్రత పాత్రలు. ఏడేండ్లు భూమిపై శ్రమకాలం, ప్రాణాలు జారే భయకాలం, ఊరలు తెగుళ్ళు దైవ ఉగ్రత పాత్రలు. ఆకాశ శక్తులు కదులును, గతి తప్పును ప్రకృతి, కల్లోలమౌను లోకము, రజమేలును వికృతి. సంగమెంతో హైరా మధ్య కసాన విందురా. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా మరనాథ. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభు రానుండెను.
అరే చార్లీ, ఏమిట్రా కాల్ చేశావు?
నీతో మాట్లాడదామనిరా.
Hi Charlie. Hi Madan.
ఏంటి సడన్ మీటింగు?
ఏమీ లేదురా, చాలా రోజులైంది కదా, మిమ్మల్ని కలిసేందుకే కాల్ చేశాను. మనం ఒకే ఊర్లో ఉన్నా సరిగా కలవలేకపోతున్నాం. అందుకే ఈరోజు ఖచ్చితంగా కలవాలని ప్లాన్ చేశాను. మీరు ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నాను రా, నువ్వు ఎలాగున్నావు?
నాకేరా, నేను సూపర్గా ఉన్నాను. మరి నువ్వు?
దేవుని కృప వలన బాగున్నాను.
అబ్బా, ఈ డైలాగ్స్ వల్లే నిన్ను కలవాలంటే బోరు కొడుతుందిరా.
అరే నేను చర్చికి వెళ్తాను, కానీ నీలా అయితే ఉండను రోయ్.
సరే మదన్, ఈ మధ్య మీ ఆఫీస్కి ఒక వ్యక్తి ఏదో పని మీద వస్తే లంచం అడిగావంట, నిజమేనా?
అవును, అతనేంటి ఎవరొచ్చినా అడుగుతాను, తప్పేంటి?
అది చాలా తప్పు మదన్. మనం దేవుని బిడ్డలం, లంచం తీసుకోకూడదు. పైగా అతనికి ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
రే చార్లీ, దేవుడు నాకు చిన్న జాబ్ ఇచ్చాడని బాధపడ్డా. తర్వాత అర్థమైంది ఈ జాబు ద్వారా నాకు లంచాలు బాగా వస్తాయని.
మదన్, నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకున్నావు. దేవునికి లంచాలు నచ్చవు.
నువ్వా కాపరా అలా అనుకుంటే నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్లో అలాగే జరిగింది. నా మీద గొడవ పడేవాడు చచ్చాడు. దేవుడు ఆ మేలు చేసి నాకు యాభై లక్షలు ప్రాపర్టీ ఇచ్చేలా చేశాడు.
చచ్చిపోయాడా? చంపించావా?
నేనెందుకు చంపిస్తాను? వాడి విరోధి ఎవరో చంపాడు.
వాడి శత్రువులని రెచ్చగొట్టి చంపేలా చేసింది నువ్వే కదా?
అయితే తప్పేంటి? వాడు నా బిజినెస్కే అడ్డంగా ఉన్నాడు. వాడిని నా చేతులతో చంపలేదుగా.
కాని బిన్నీ, నువ్వే వాడి చావుకి కారణం. నరహత్య పాపం తెలీదా?
చార్లీ, ఏమిట్రా నువ్వు నా మీద మదన్ మీద పగబట్టినట్టు మాట్లాడుతున్నావు?
నాకు మీ మీద పగ కాదురా, ప్రేమ. చిన్నప్పటి నుండి మన ముగ్గురం కలిసే పెరిగాంరా. పెద్దయ్యే కొద్దీ మీ ప్రవర్తనలో మార్పు వచ్చింది. దేవునికి దూరమవుతూ వస్తున్నారు. అందుకే నాకు బాధ కలిగిందిరా.
అదేం కాదురా, మా స్థితి చూసి నీకు ఓర్వలేనితనం, అది మాకు బాగా అర్థమవుతుంది.
రే చార్లీ, మేము కూడా నీలాగే చర్చికి పోతున్నాం, అది తెలుసుకుని మాట్లాడు.
చర్చికి పోతేనే దేవుని బిడ్డలం కాదురా, మనం చేసే పనులు దేవునికి నచ్చాలి.
నీ సోది ఆపి మమ్మల్ని ఎందుకు పిలిచావో చెప్పు.
మీరు దేవునికి దూరం అవుతున్నారని తెలిసి మిమ్మల్ని హెచ్చరించాలి అని పిలిచాను. ప్లీజ్రా, అన్నీ మానేసి న్యాయంగా బ్రతకండిరా. దేవుని రాకడ దగ్గరగా ఉంది. ఒక్కసారి నా మాట వినండి. మీరు నా ప్రాణం, ప్రాణ స్నేహితులు. మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను.
అరే చార్లీ, నువ్వు చెప్పింది వింటే మేము అన్నీ వదిలేసి రోడ్డు మీద పడి అడుక్కు తినాలరా.
కరెక్టే చెప్పావు మదన్. చార్లీ, మేము చెప్పేది బాగా విను. ఇక జీవితంలో మేము నిన్ను కలవం. ఒకవేళ నువ్వు మమ్మల్ని కలిశావో ఖచ్చితంగా చంపేస్తాం, గుర్తుపెట్టుకో. మేము మారం. మాకు ఎన్నో కోరికలున్నాయిరా. అవి తీరాలంటే డబ్బు కావాలి. డబ్బు కోసం ఎన్ని లంచాలైనా తీసుకుంటాం, ఏమైనా చేస్తాం.
ప్లీజ్రా, ప్లీజ్రా. మీరు నన్ను ఏమి చేసినా పర్వాలేదు, మీరు మారాలి. వద్దురా, సుఖం కోసం తప్పులు చేయవద్దురా. ఈ భూమి మీద మనిషి జీవితం చాలా చిన్నది. ఎప్పుడు చనిపోతామో తెలియదు. చనిపోయిన తర్వాత క్షమాపణ ఉండదురా. అరే, నా మాట వినండిరా, ప్లీజ్రా. దేవుని రాకడ సమీపంగా ఉందిరా. మనకు తీర్పు ఉంటుందిరా. పరలోకపు తండ్రి, వీళ్ళని క్షమించు.
సంగమా, మన రహస్యక్రియలు బయల్పడే దినం ఒకటి ఉంది. మనం బహుజాగ్రత్తతో రాకడకు సిద్ధపడదాం. చెవిగలవాడు వినుగాక.
అన్యాయం చేయువాడు చేయనిమ్ము, అపవిత్రుడట్లే యుండనిమ్ము. పరిశుద్ధుడింకను పరిశుద్ధుని గుండనిమ్ము. అన్యాయం చేయు.
వాడు చేయనిమ్ము, అపవిత్రుడట్లే ఉండనిమ్ము. పరిశుద్ధుడింకను పరిశుద్ధుని గుండనిమ్ము. ప్రతివాని క్రియల చిత్తము ప్రభు తెచ్చును ఒక దినం. రహస్య క్రియలు అన్నయు బయల్పడునులే ఆ దినం. లోకధనము బూడిదా, నీకుందపై సంపద. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభు రానుండెను. ఒలీవ కొండపై రారాజు అడుగు పెట్టెడి ఆ రోజు, కొండ ఎచ్చీలును భూగోళమే కంపించును. ఒలీవ కొండపై రారాజు అడుగు పెట్టెడి ఆ రోజు, కొండ ఎచ్చీలును భూగోళమే కంపించును. ప్రతి జనము ప్రభుని చూచును, ప్రతి జాతియు మ్రొక్కును. నిజమైన ప్రభువు యేసని ప్రతి నాలుక ఒప్పును. ప్రభుని రెండవ రాకడా సాతానుకు దడదడా. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభు రానుండెను. వెయ్యేళ్ళు భువిపై ప్రభు యేసు పాలించును పరిపాలించును. నీతి సమాధానం ఆత్మయందలి ఆనందం. వెయ్యేళ్ళు భువిపై ప్రభు యేసు పాలించును పరిపాలించును. నీతి సమాధానం ఆత్మయందలి ఆనందం. ఈ భూమి దాని కృత్యముల్ సమస్తము కాలిపోవున్. మిక్కాటమైన వేడితో పంచభూతముల్ లయమగున్. కొత్త భూమి ఆకాశం.
ఇంకా శాశ్వత జీవితం. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభు రానుండెను.
అంజూరాణి, నిద్రలేచారా? లేవండి, టైం అవుతుంది.
ఏంటి సహజ, పిల్లల్ని అప్పుడే నిద్రలేపుతున్నావు?
ఇవాళ సండే మర్చిపోయారా? చర్చికి టైం అవుతుంది, అందుకే లేపుతున్నాను.
సహజ, ఎన్నిసార్లు చెప్పాలి, సండే ఒక్కటే వాళ్ళకి లీవ్ దొరుకుతుంది. మరి ఆ రోజన్నా వాళ్ళని రెస్ట్ తీసుకొనివ్వవా? అప్పుడప్పుడు చర్చికి వస్తారులే.
సండే ఈవినింగ్ రెస్ట్ తీసుకోవచ్చు, ఇబ్బందేం లేదు.
అది కాదు.
వారమంతా దేవుడు మనకు కాపుదల ఇచ్చాడు, పిల్లలకి చదువులో జ్ఞానమిచ్చాడు, అవసరాలు అన్నీ తీరుస్తున్నాడు. కనీసం దానికోసమైనా చర్చికెళ్ళి దేవుడికి thanks చెప్పి దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకున్నాడో వినాలండి. అది కృతజ్ఞత చెల్లించడం అంటే.
అవును సహజ, మా అందరి తరపున నువ్వు రెగ్యులర్గా చర్చికి వెళ్తున్నావు, మా కోసం ప్రేయర్ చేస్తున్నావు. ఇక అందరం పోవాల్సిన అవసరం ఏంటి?
ఏమండి, నేను రెగ్యులర్గా చర్చికెళ్ళి ప్రేయర్ చేసి పరిశుద్ధంగా ఉంటే దేవుడు నన్ను పరలోకం తీసుకెళ్తాడు, కానీ మీ అందరినీ కాదు.
అదేంటి, నువ్వు మేం కూడా పరలోకం వెళ్ళాలని ప్రేయర్ చేస్తున్నావు కదా?
మీరు కూడా మారి చర్చికి వచ్చి ప్రేయర్ చేస్తేనే పరలోకం వస్తారు. ముఖ్యంగా మన ఇద్దరికీ పిల్లల్ని దేవునిలో ఇష్టంగా పెంచి పరలోకం చేర్చే బాధ్యత ఉంది. అర్థం చేసుకోండి.
ఇప్పుడు నేనేం చేయాలి సహజ?
చర్చికి రమ్మంటే ఏదో ఒక పని చెప్పి రాకుండా ఉంటున్నారు. అది మానుకొని చర్చికి రండి. మన ఇద్దరిని చూసి పిల్లలు కూడా నేర్చుకుని చర్చికి వస్తారు. మన ఇద్దరం ప్రేయర్ చేస్తే వారు కూడా చేస్తారు. పిల్లలకి మనం మాదిరిగా ఉండాలి కదండీ.
చర్చికి రావాలనే అనుకుంటాను, కానీ ఏదో ఒక పని.
మనం ఒకప్పుడు తిండికి కూడా కష్టపడ్డ రోజులు గుర్తు చేసుకోండి. ఇప్పుడు మన స్థితి గుర్తు చేసుకోండి. దేవుడు కృప చూపకపోతే మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళమో.
అవును సహజ, నిజమే. దేవుడు మనకు ఎంతో మేలు చేశాడు. నేను వాటిని మర్చిపోయాను.
దేవుడు మన చెయ్యి ఎప్పుడూ విడవలేదు. మనమే విడిపించుకొని పరుగెడుతున్నాం.
సారీ సహజ, నేను నిన్ను అర్థం చేసుకోలేదు.
నాకెందుకండి సారీ? దేవుని దగ్గర పశ్చాత్తాపపడుదాం.
అవును సహజ, పిల్లల్ని త్వరగా రెడీ చేయి, చర్చికి వెళ్దాం. దేవుని దగ్గర పశ్చాత్తాపడతాను.
దేవుడు కోరుకునేది ఇదేనండి. దేవుడు నా మనవి ఆలకించాడు.
ఇదిగో సంగమా, దేవుని రాకడ సమీపముగా ఉంది. మనం సిద్ధపడదాం, మన కుటుంబాల్ని సిద్ధపరుద్దాం, పరిశుద్ధులుగా పరలోకం చేరుదాం. చెవిగలవాడు వినుగాక.
క్రీస్తును విశ్వసించువారే పరిశుద్ధులుగా తీర్చబడ్డవారే, దేవుని మహిమకు నిత్య జీవమునకు అర్హులు. క్రీస్తును విశ్వసించువారే పరిశుద్ధులుగా తీర్చబడ్డవారే, దేవుని మహిమకు నిత్య జీవమునకు అర్హులు. జీవం మరణం రెండును నీ ఎదుటనే ఉన్నవి. ప్రభు యేసు జీవ మార్గమని నీకు తెలుపబడి ఉన్నది. విశ్వసించు ప్రియుడా, కాదు తగ్గడో పిక్కడా. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభువు రానుండెను. ఇదిగో వినుమా ఓ లోకమా, త్వరలో ప్రభువు రానుండెను. సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ లోకమా, సిద్ధపడుమా ఓ సంగమా, మరణాత.